హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలుగు నేల మీద న్యూ ఇయర్ వేడుకలు స్టార్ట్ అయిపోయాయి. అలానే సంక్రాంతి వేడుకలు కూడా స్టార్ట్ అయిపోయాయి గేమ్ చేంజర్ సినిమా రూపంలో. ఇవాళ బాలకృష్ణ, రామ్ చరణ్ కలిసినటువంటి విజువల్స్ బాగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రేపు చిరంజీవితో కలిసి రా గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్ కూడా భారీ ఎత్తున జరగబోతా ఉంది. నాలుగు లేదా ఐదో తారీఖు ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం స్వయాన రామ్ చరణ్ బాబాయ్ అయిన pawan kalyan చీఫ్ గెస్ట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగబోతా ఉంది. పదో తారీఖు సినిమా రిలీజ్ కాబోతా ఉంది. దాని మీద ఇప్పటికే పెద్ద ఎత్తున హడావుడి స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా గేమ్ చేంజర్ కోసం ఒక రకమైనటువంటి ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పాలి. అంత పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. దీని మీద మరింత సమాచారాన్ని, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సామాజిక రాజకీయ సినిమా విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్.
సార్, బాలకృష్ణ గారు గారు ఆస్వాదించారు, రేపు చిరంజీవి గారు ఆస్వాదించబోతా ఉన్నారు, Pawan kalyan గారు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి రామ్ చరణ్ ఆస్వాదించబోతా ఉన్నారు నాలుగు లేదా ఐదు తారీఖులు అని తెలుస్తా ఉంది. రాజమండ్రిలో ఈవెంట్కి ప్లాన్ సిద్ధమవుతున్నాయంట. అంతా గేమ్ చేంజర్ అలా కూడా నడుస్తుంది. సంక్రాంతి పండుగ ముందుగా వచ్చిందా?
అలానే వాతావరణం అలా కనపడుతుంది కార్తీక్ గారు. అంటే అనేక వివాదాల నడుమ, అనేక సంక్షోభాల నడుమ ఇండస్ట్రీ నుంచి ఇప్పుడు బయటపడాలంటే మంచి సినిమా రావాలి, మంచి సినిమా ప్రజలు ఆశీర్వదించాలనే సమయంలో మీరు అన్నట్టు జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. మెగాస్టార్ తనయుడుగా గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ మెగా పవర్ స్టార్గా అవతరించి ఈ రోజున తన పదిహేనవ సినిమా, మేబీ పదహారవ సినిమా కూడా లైన్లో వచ్చింది బుచ్చిబాబుది. అంటే దేశం గర్వించదగ్గ వ్యక్తి శంకర్ గారు దర్శకత్వంలో నాలుగు వందల యాభై కోట్లతో భారీ బడ్జెట్, దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్లోనే ఫస్ట్ ఇంత భారీ బడ్జెట్ ఎప్పుడు లేదు. నాలుగు వందల యాభై కోట్లతో రావటం, పాటలకే తొంభై ఆరు కోట్లు ఖర్చు పెడుతుంది సినిమా. అనేక విశేషాలు ఈ సినిమాలో ఉన్నాయి. మీరన్నట్టు రేపు ఒకటో తారీఖు అంటే నూతన సంవత్సరం రోజు ట్రైలర్
చిరంజీవి గారి చేతుల మీదుగా.
చిరంజీవి గారి చేతుల మీదుగా లాంచ్ అవుతుంది. అది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు సినిమా ప్రేక్షకులు. రేపు పండగ దినం, అంతే, గాడ్ ఫాదరు.
ఆయన ఫాదర్ గాడ్ ఫాదరు.
అదే సమయంలో దాంతోపాటు చూసుకుంటే మీరు already first time Telugu cinema అమెరికాలో ప్రీ రిలీజ్ అయింది డల్లాస్లో.
అవును
అశేష ప్రజాదరణ ప్రజల మధ్య జరిగింది, గ్రాండ్గా సక్సెస్ అయింది. అప్పుడే సుకుమార్ గారు లాంటి వ్యక్తి కూడా, అతను రంగస్థలంలో చూశాంగా దర్శకుడిగా పుష్పాన్ని తయారు చేసిన వ్యక్తి కూడా సుకుమార్ గారు. ఆయన కూడా చెప్తే నేను రంగస్థలంలో అవార్డు ఎక్స్పెక్ట్ చేశాను. డెఫినెట్గా ఈ సినిమాలో ఉన్న సన్నివేశాలు రామ్ చరణ్ చూస్తే ఈసారి నేషనల్ అవార్డు రామ్ చరణ్కి వస్తుందని చెప్పి సాక్షాత్ సుకుమార్ గారు అన్నారు.
అవును
అనేక ఎక్స్పెక్టేషన్స్ నడుమ ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పదో తారీఖు రిలీజ్ అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే
ప్రజలు ఇచ్చే అవార్డు ముందు అవార్డులు ఏముంది లేని సార్, ప్రజలు ఆల్రెడీ ఆ కుటుంబానికి చాలా ఇచ్చారు.
అంతే కదా ఇచ్చారు. అంటే ఈ ఇయర్ అంతే అండి, ఈ ఇయర్ అంతా వాళ్ళు మెగాకి మెగా ఫ్యామిలీకి పండగ దినమే.
పద్మవిభూషణ్ ఇచ్చారు చిరంజీవికి, అంతకన్నా ఎక్కువే ఉంది. అవును
ఎందుకంటే ఆ ఇంట్లో ముగ్గురు కూడా ఒక ఆయన సెంట్రల్ మినిస్టర్ చేసిన వ్యక్తి, దేశవ్యాప్తంగా సెకండ్ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ అయ్యి కూర్చున్నాడు ఆయన.
అవును
మకుటం లేని మహారాజు, ఇప్పటికీ బాస్ అంటే బాసే.
అవును,
ఆ తర్వాత నాగబాబు గారు గారికి కూడా రాష్ట్ర మంత్రి కాబోతున్నాడు.
ఆయన రాష్ట్ర మంత్రి కాబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
ఇక Pawan kalyan గారు డిప్యూటీ సీఎం, దేశ రాజకీయాలు శాసించారు. అంటే మెగా ఇంట అవార్డులు పంటే. ఒక ఆయన చిరంజీవి గారేమో గిన్నీస్ బుక్ రికార్డు, దాదాపు పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రాముల గ్రామ సభలు పెట్టి వరల్డ్ రికార్డు Pawan kalyan గారు.
ఇప్పుడు ఇవన్నీ కాదు సార్, ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు ఇచ్చిన అవార్డులు.
అంతే అంతే. ప్రజలు ప్రజలు మీరు మీరు ఇచ్చే మెసేజ్ని నచ్చితే మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటారు sir.
అవును,
Me attitude point of view change అయిందనుకోండి, అదేవిధంగా తిరస్కరించేది కూడా ప్రజలకు ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళు ప్రజలను గుండెలో పెట్టుకున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళని గుండెల్లో పెట్టుకున్నారు.
అంతే. ఆ విధంగా మీరు అన్నట్టుగా ఈ సినిమా ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఒక పొలిటీషియన్కి మధ్య, అంటే ఎలక్షన్ కమిషనర్గా టిఎన్ శేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు భారతదేశం కంటే ప్రపంచవ్యాప్తంగా. అటువంటి ఎలక్షన్ ఆఫీసర్ రోల్లో రామ్ చరణ్ గారు నటిస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఏది జనసేన నాయకుడిగా నటించబోతున్నాడు, రాజకీయ నాయకుడిగా సమాచారం వస్తుంది.
అదే పొలిటీషియన్గా అవతల అపోజిట్లో ఒక యూత్ రోల్, ఇంకో రోల్ ఇంకా రివీల్ చేయలేదు అంటున్నారు శంకర్ గారు.
అంటే బాబాయ్ క్యారెక్టర్ లెక్క ఉండబోతుందా?
ఏం చూడాలి. అంటే ఏదైనా ఏదైనా కానీ ఒక యాంగ్జైటీ క్రియేట్ అయింది సినిమాకి, ఆ బజ్ అనేది క్రియేట్ అయ్యింది.
అవును
ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రేపు మీరు చెప్పినట్టుగా రెండు వందల యాభై ఆరు అడుగుల కట్అవుట్ కూడా ప్రపంచ రికార్డు ఒక హీరోకి, దానికి హెలికాప్టర్ల ద్వారా పూలాభిషేకం చేశారు.
అవును అవును,
అది అయిపోయిన తర్వాత రేపు నాలుగు ఐదు విజయవాడలో అనుకున్నారు. యాక్చువల్గా భారీ ఎత్తున ఇంతవరకు చరిత్రలో జరగని విధంగా చీఫ్ గెస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని పిలవబోతున్నాం దిల్ రాజు గారు చెప్పారు. ఆయన ఓకే అన్నట్టుగా తెలిసింది. అది షెడ్యూల్, అది ప్లేస్ మాత్రం మార్చి రాజమండ్రిలో ఈ గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏపీలో జరగబోతుంది. అది నాలుగు ఐదు అనేది ఇంకా జనవరి తెలియలేదు. ఏదైనా కానీ రాజమండ్రిలో ఉభయ గోదావరి జిల్లాలో అన్ని స్థానాలకి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు అక్కడ.
సెంటిమెంట్ కూడా.
కాబట్టి అక్కడే జరగటం ఆ జిల్లా వాసులు కూడా ఆనందం పడుతున్నారు. కాబట్టి హృదయపూర్వకంగా మనం ఏం చేయాలంటే తండ్రికి తగ్గ తనయుడిగా ఒక రంగస్థలంలో మగధీరలో చూసాం, ఒక రంగస్థలంలో అద్వితీయమైన నటుడు చూసాం,
కానీ నిజానికి రంగస్థానానికి అవార్డు రావాలి సార్, లెక్క ప్రకారం రావాలి మరి.
రావాలి అదే అందరూ చాలామంది అనుకున్నారు. ఆ తర్వాత మగధీరలో మనం పోరాట యోధుడిని చూసాం. ఆ తర్వాత మనం ఈ మధ్య త్రిబుల్ ఆర్లో ఆస్కర్ రేంజ్కి ఎదిగి జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి అన్నదమ్ములాగా నటించిన సన్నివేశాలు, పతాక సన్నివేశాలు.
అవును
ఆయనకి త్రిబుల్ ఆర్లో అద్భుతంగా ఏంటంటే ఒకవైపు పోలీసు బ్రిటిష్ వాళ్ళ సైన్యంలో పనిచేసేవాడిగా, రెండు అల్లూరి సీతారామరాజుగా మల్టిపుల్ యాక్షన్ రోల్ దొరికింది.
అవును,
అంటే సెటిల్ పర్ఫార్మెన్స్. బాలీవుడ్ కూడా ఇటు ఇంత వ్యక్తిని మేము చూడలేదు తెలుగులో ఒక సెటిల్ అంటే కంటి చూపుతో నటించే ఇది రామ్ చరణ్ ఆ స్థాయికి ఎదిగాడు. మరి ఈ సినిమా కూడా అఖండ విజయం సాధించాలని, ప్రజల్ని ఏంటంటే sir good feel good movie ఇచ్చారనుకోండి, వాళ్ళు పెట్టి ఖర్చు పెట్టి ఐదు వందల రూపాయలకి హ్యాపీగా ఉంటారు, కుటుంబం రిపీట్ ఆడియన్స్ వస్తారు.
ఇప్పుడు ఇక్క ఇక్కడే కీలక సమాచారం ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా బ్యాడ్ ఇయర్గా మిగిలిపోయింది. కానీ రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లోనే గేమ్ చేంజరు, బాలకృష్ణ సినిమా ఇవన్నీ రావటం వల్ల ఒక పాజిటివ్ ఇయర్గా స్టార్ట్ కాబోతుందా అంటే?
తప్పగా మీరు తప్పకుండా చెప్పారు. అంటే ఒక రకంగా అనేక సంక్షోభాల నడుమ మనం రెండు వేల ఇరవై నాలుగు ముగిసింది అనుకుందాం, ఈ రోజుతో ముగిసిపోతుంది.
అవును,
రేపటి నుంచి నూతన అధ్యాయం. ఈ నూతన అధ్యాయంలో ఫస్ట్గా రిలీజ్ అయ్యే సినిమా భారీ సినిమా ఇది గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్.
ఆ తర్వాత డాకు మహారాజ్ పన్నెండు తారీఖు వస్తుంది బాలకృష్ణ గారిది.
అవును,
ఆ తర్వాత సంక్రాంతి ఇది వెంకటేష్ గారి మూవీ వస్తుంది ఒకటి.
వెంకటేష్ గారి మూవీ వస్తుంది.
ఇట్లాంటి సినిమాల నడుమ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో సినిమా రిలీజ్ అవుతున్నారు. సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టు కుటుంబాలు మొత్తం కలిసి చూసుకునే సినిమాగా ఈ గేమ్ చేంజర్ ఉండబోతుంది. ఏదైనా కానీ రియల్ గేమ్ చేంజర్ ఏపీ పాలిటిక్స్లో ఎవరు? Pawan kalyan గారు.
అదే ఇప్పుడు అందరూ చర్చ కూడా అదే.
ప్రతిదాని కానీ అదే
ఇక్కడ కూడా గేమ్ చేంజర్ లా అల్లు అర్జున్ సారీ రామ్ చరణ్ నటిస్తున్నాడు అంటే.
అదే గేమ్ చేంజర్గా ఇక రామ్ చరణ్ గారు నటించడం, ఆ సినిమా కూడా అఖండ విజయం సాధిస్తుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. ఎందుకంటే విలువలు, విశ్వసనీయత, సమాజంలో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలంటాం, అవినీతి నిర్మూలించడం, ఇట్లాంటి సామాజిక నేపథ్యం ఉన్న చిత్రాలు తీయటంలో దిట్ట శంకర్ గారు.
అవును,
అటువంటి శంకర్ గారి దర్శకత్వంలో వస్తుంది కాబట్టి స్ట్రైట్ మూవీ థర్టీ ఇయర్స్లో ఆయన డెఫినెట్గా ఈ సినిమా అఖండ విజయం సాధిస్తుందని అందరూ కూడా ఆశిస్తున్నారు, మనం కూడా ఆశిస్తున్నాం.
అదే స్ట్రైట్ తెలుగు మూవీ ఇది ఫస్ట్ కూడా కదా. సార్ ఇప్పుడు ఏ మేరకు అంటే కలెక్షన్స్ అనేది సినిమా హిట్గా మారిపోయింది కాబట్టి అడుగుతున్నాను. ఎందుకంటే కొంత టికెట్ రేట్ తగ్గటం, లేదు ప్రీవియస్ షోలు బెనిఫిట్ షోలు లేవు అంటాం, కానీ వరల్డ్ వైడ్గా మాత్రం క్యూరియాసిటీ ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది?
డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు కలెక్షన్ ఒకటే ప్రామాణికంగా తీసుకొని పూర్తిగా బెనిఫిట్ షోలు, స్పెషల్ టికెట్లు పర్మిషన్ తీసుకొని రెండు వందల ఎనభై కోట్ల కలెక్షన్ పుష్ప చేసింది.
అవును,
కానీ అది సామాన్య మానవుడికి ఏమైనా బెనిఫిట్ అనేది ఒకటి వచ్చింది. అభిమానులు దశాబ్దాల తరబడి మీ వైపు ఉన్నప్పుడు బెనిఫిట్ షో ఫ్రీగా వేయొచ్చు అనే ఆలోచన వచ్చింది. రామ్ చరణ్ గారు ఆ దిశగా ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. అదే కనుక జరిగితే ఆయన రోల్ మోడల్ అవుతాడు, అంతే కదండి.
ఎస్, అవును.
ఇక్కడ ఏంటంటే సినిమా సినిమాలాగా చూడాలి. మూడు గంటలు మన ఎంటర్టైన్మెంట్ సాధనం, మన మానసిక ఉల్లాసానికి వెళ్తాం,
అంటే అభిమానులే మా బెనిఫిట్ అనేది పోవాలి.
అది పోవాలి. ఆ బెనిఫిట్ వాళ్ళ మీద పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించడమే కాకుండా ఎంత ఖర్చు పెట్టారో మంచి సినిమా అయితే డెఫినెట్గా అంత వస్తుంది. అంతేగాని ఈ పదిహేను వందల కోట్లు వచ్చి రెండు వేల కోట్లు అది దాటాలనే ఉద్దేశంతో వేరే మార్గాలు వెళ్తూ
దాటం కూడా ఎలా దాటాలి సార్? ఎక్కువ మంది సినిమా చూడటం ద్వారా దాటాలి, కానీ ఎక్కువ డబ్బులు వసూలు చేయడం ద్వారా దాటితే ఎట్టా?
అంతే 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 అది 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 కరెక్ట్ కాదు. ఆ వాతావరణం పోయి మంచి సినిమాకి ఎప్పుడు ప్రజలు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా ఈ సినిమా కూడా ఆ విధంగా మంచి టాక్ వస్తుందని అందరూ అనుకుంటున్నారు.
Thank you sir.